షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి రామ్ చంద్రరావు గారి మీద కాంట్రవర్సీ లేదు సార్ సార్ సౌమ్యుడు గతంలో అంటే ఎప్పటి నుంచో పార్టీకి కట్టుబడి ఉన్న వ్యక్తి అది ఎవరు మాట్లాడతలేరు సార్ కానీ ఇచ్చిన సందర్భం ఇప్పుడున్న పాలిటిక్స్కి అనుగుణంగా సూట్ అయ్యే వ్యక్తి కాదు అట్లాగే పార్టీ ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఈడ అధికారంలోకి రావాలనుకుంటున్నారు అట్లాంటి టైంలో పెట్టాల్సినటువంటి వ్యక్తి కాదు అనేది పెద్ద ఎత్తున ఒక డిస్కషన్ సార్ అంటే ప్రజల మధ్య మెదిలిన వ్యక్తి కాదు ప్రజలతోటి ఎన్నుకోబడ్డ వ్యక్తి కాదు ఎమ్మెల్సీ అయిన మాట వాస్తవం వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఓట్లు ఎత్తారు తీర్మానం ఎట్లయితే ఎలెక్ట్ అయ్యిందో రాజ మన వీరు కూడా రామచంద్రరావు కూడా ఆ విధంగా ఎలక్ట్ అయిన పర్సన్ కానీ ప్రజా సంబంధాలు ఉండే కదా గ్రామీణ జీవితంలో పట్టు ఉండదు కదా గ్రామీణ జీవితంలో పట్టు ఉండాలి కదా పార్టీ క్యాడర్ మీద పార్టీ లైన్ మీద పార్టీ ఆలోచన విధానం మీద పార్టీ సిద్ధాంతం మీద ఆయనకున్నమైన అపారమైన తెలివితేటలు గొప్పే అది ఒక్కటే సరిపోదు కదా అది ఒక్కటి మాత్రమే సరిపోదు కదా ఇవాళ అనేక మంది సభ్యత్వం చేసి చేసిండ్లు అనేక మంది హిందుత్వవాదులు ఉన్నారు ఈ పార్టీలో పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు వాడు డైరెక్ట్ మోడీ కనెక్ట్ అయ్యి ఉన్నాడు వ్యక్తి అక్కడ మన పార్టీ శాఖ లేదు ఆర్ఎస్ఎస్ శాఖ లేదు ఏవి శాఖ లేదు ఇదంతా మేమే చేసినాం అనుకునే భ్రమపడితే కూడా కరెక్ట్ కాదు కదా మీరు చేసిందా వాళ్ళ అయిన్లా ఈ సభ్యత్వానికి మీద కారణమా వాళ్ళు కారణమా మీకేమనిపించింది సార్ ఎవరి ఉండొచ్చు నేను రెండు పార్టీలలో పనిచేసిన నేను బీజేపీలో ప్రథమలో నేను ఓనవాలో అక్షర జ్ఞానం నేర్చుకున్నది బీజేపీలో అనేక సంవత్సరాలు అనేక సంవత్సరాలు కూడా నా పదిహేడేళ్ళ వయసు నుంచి నేను ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేసిన దాని తర్వాత జనతా పార్టీలో పనిచేసిన దాని తర్వాత బీజేపీలో పనిచేసిన పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీకి అవతరించింది ఆనాడు పనిచేసినా నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఆల్ ఇండియా అధ్యక్షుడు అద్వాని గారు ఉన్నప్పుడు నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షునిగా ఉంటుంది నేను పదిహేను వందల కిలోమీటర్లు సుమారు పదిహేను వందల కిలోమీటర్లు అద్వాని గారితో జనాదేశ యాత్ర రథయాత్రలో తిరిగిన చురుకైన కార్యకర్తను కాబట్టి నాకు ఆ అనుభవం ఉన్నది ఆనాడు మనల్ని ఎవడో ఆదరించలే రెండు పార్లమెంటు సీట్లే వచ్చినాయి మనకు దేశంలో రెండు పార్లమెంట్ సీట్లు వచ్చినప్పుడు ఏకైక వ్యక్తి జంగారెడ్డి గారు గెలిచి నేను జంగారెడ్డి గారి శిష్యుణ్ణి నేను జంగారెడ్డి గారి శిష్యరికంలో రికంలో పెరిగిన వాడిని రామచంద్రరావు కూడా ఏవీపీలో అనేక అవకతవకలు పంచాయతీలు లొల్లులు వామపక్షవాదులతోటి అనేక గడ్స్ యూనివర్సిటీ లొల్లి ఈ లొల్లిలో ఆయన ఉన్న వ్యక్తి మేము పార్టీ క్షేత్రంలో ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తిగా నేను ఆనాడున్నాను బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీరు అన్నటువంటి ఏజ్ గ్రూప్ అంతా కూడా బీజేపీ వైపే ర్యాలీ అయినాయి సార్ ఇప్పుడు ఆ యూత్ అంతా మీ పార్టీ దగ్గర ఉందా లేదా యూత్ ఉంది కానీ లీడర్ లేడు యూత్ ఉంది కానీ గ్రామీణ లీడర్ లేడు మాకు గ్రామీణ లీడరు టీఆర్ఎస్కున్నాడు గ్రామీణ లీడరు టీఆర్ఎస్కున్నాడు ఇవాళ ప్రజాక్షేత్రంలో పనిచేసేటువంటి నాయకులు కనుక అంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన నాయకులు కనుక అధ్యక్షుడు అయితే ఆ యూత్కు ఇవాళ టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులందరూ ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ పార్టీలకు వచ్చేవాళ్ళు బీజేపీలోకి వచ్చేవారు ఇప్పుడు ఎన్నికలైతే ఈ క్షేత్రంలో ఈ ఎన్నికలైతే ఆ క్షేత్రాన్ని తట్టుకునే నాయకులు లేడు పోలీస్ స్టేషన్ పోయి ఇడిపించుకొచ్చే నాయకులు లేడు సాయంకాలం ఇవన్నీ నీళ్ళు దాపించే నాయకులు లేడు ఆకలి అయితే అన్నం పెట్టే నాయకులు లేడు అటువంటి నాయకత్వ కొరతతోనే సతబద్ధం అవుతుంది అది టీఆర్ఎస్లో ఉన్నది ఆ బిఆర్ఎస్ పార్టీ కూసే టైం వచ్చింది ఆ టైంను వాడుకోలేకపోయింది పార్టీ ఆ పార్టీ వాడుకోలేకపోయింది నేను పుట్టడి బాధతో చెప్తానా తల్లి నేను పుట్టడు బాధతో చెప్తానా నా రింగులు ఎట్టుకొని నాటి నుంచి నేను పాలిటిక్స్లో ఉన్నానమ్మా పదిహేడేళ్లకు దోతి కట్టుకొని ఉన్నానమ్మా నేను అటువంటి వానికి బాధ ఉంటుంది కదా నా సొంత పిల్లలు నా సొంత భార్య నా కుటుంబం అని అనుకోలే నా పార్టీ నా కుటుంబం అనుకున్నా ఒకనాడు బీజేపీ దాని తర్వాత టీఆర్ఎస్ టీఆర్ఎస్ మునిగిపోయే కాలం వస్తే మళ్ళీ నా పాత బీజేపీని ఎంకులాడుకొని వచ్చారు కదా మళ్ళీ ఆ బీజేపీకి ఏమైనా ఇబ్బంది అయితే నేను బాధపడకపోతే ఎవడో బాధపడతాడు చెప్పండి ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి స్థానిక సంస్థల ఎలక్షన్సే రాబోతున్నాయి ఏంటి సార్ పార్టీ పరిస్థితి మరి లీడర్ లేడు ఎవరు సర్పంచ్కు లేడు మాకు సర్పంచ్కు నిలబడుతూ లేడు ఎంపీటీసీ నిలబడే క్యాండిడేట్ లేడు కానీ ఓటర్ ఉన్నాడు ఊరుకులాడే ఓటర్ ఉన్నాడు ఊరుకులాడే కార్యకర్త ఉన్నాడు ఇప్పుడు రాజాసింగ్ లాంటి నాయకుని పోగొట్టుకుంటే ఇక్కడ ఇది గొప్ప హైదరాబాద్ నగరం మహానగరం ఈ నగరంలో మా ఫేస్ వ్యాల్యూ లేకపోతే ఎట్లా మా ఫేస్ వ్యాల్యూ ఉండాలి కదా ఇప్పుడు అయినా రామచంద్రరావు గారు ఆయన విజ్ఞతను ఉపయోగించి ఆయన సీనియారిటీని ఉపయోగించి ఒక యోగ్యునిగా ఇక్కడ ఉన్న ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లను ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లను ఒక్క తాటి వీధికి తీసుకొచ్చి ఎస్ మేమందరం ఉన్నాం మా దాంట్లో మా కలహాల వద్దు ఈ చిన్న చిన్న పంచాయతీల జోలిపోవద్దు నేను బండి సంజయ్ గారికి ఒక దండం పెట్టి చెప్తాను దెన్ రెండు చేతుల దండం పెట్టి చెప్తానా సంజయ్ గారికి ఎందుకు ఎందుకు సార్ వద్దు నువ్వు అదృష్టవంతున్నాయి నువ్వు కార్పొరేటర్ స్థాయి నుంచి నువ్వు ఒక కేంద్ర మంత్రి కనుక ఎదిగినావు నువ్వు చిన్న చిన్న పంచాయతీల జోలికి రావద్దు నువ్వు విశాల విధి బతకాల నువ్వు చిన్న చిన్న పంచాయతీలు పెట్టుకోవద్దు నువ్వు నువ్వు ఒక విజన్తో నువ్వు వెళ్ళిపోవాలి నీవు నీ అధ్యక్షతన పార్టీ డెవలప్ అయిందన్న మాట వాస్తవం మరి ఆయనే కొనసాగించవచ్చు కదా ఎందుకు పక్కన ఆయన మొన్న కాకపోయిండు వాళ్ళు ఆయన మొన్న కాకపోయిండు ఆయన మొన్న ఆయనే కాకపోయాడు మరి అరవింద్ గారు కాకపోయిండు ఈటల రాజేందర్ ఎందుకు గానీయలేదు ఈడల రాజేందర్ అయితే ఒక్క టిఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకుడు ఒక్కడు కూడా ఆ ఒక్కడు కూడా ఉండకపోదురు చాప చుట్టుకొని వచ్చారు ఎందుకంటే ఆ కుటుంబ కలహాలతోని బతుంది పార్టీ ఆ కలహాల కంటే దారి చూపే నాయకుడు మా దాంట్లో ఎదిగిన నాయకుడు ఇరవై ఏళ్ళు మాతో పెరిగిన నాయకుడు అనేక బాధ్యతలు చేసిన నాయకుడు ఒక ఆర్థిక మంత్రిగా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న నాయకుడు పోరాటంలో ఉన్న నాయకుడు అనేక సంవత్సరాలు ప్రతిపక్షంలో బతికిన నాయకుడు ఇంటికి పోతే టిఫిన్ తినచ్చు ఆకలైతే అన్నం తినొచ్చు హాస్పిటల్కు పంపుతాడు అడ్మిషన్ చేయిస్తాడు అనేటువంటి పేరున్నది ఆయనకు ఏ ఒక్క నాయకుని ఇటు టిఫిన్ నడతారా ఏ ఒక్క నాయకుడి నాయకుని ఇంటికానన్నా భోజనం పెడతారా ఏ ఒక్క నాయకుని ఇంటికాడన్నా ఛాయపోతారా అది ఈటలు రాందర అన్నసం బతుకు నడుతుంది అటువంటి నాయకుని చేయకపోయింది అరవింద్ గారు నిజామాబాద్ నాయకుడు రెండుసార్లు పార్లమెంట్ మెంబరే రెండుసార్లు పార్లమెంట్ మెంబరే వాళ్ళ రాజకీయ కుటుంబం నుంచి వచ్చినోడే ఆయన చేయకపోయింది ఇదే బండి సంజయ్ కాకపోయిండు రామచంద్రరావు అయినా కూడా నేను ఏమంటలేను దయచేసి రామచంద్రరావు గారు మీరు పెద్ద మనసు చేసుకొని మీరు సౌదయంతో మీరు ఒక అడుగు దిగి అందరిని ఏకతాటి మీద తీసుకురండి పార్టీని బతికేయండి పార్టీని రక్షించండి కార్పొరేషన్ ఎన్నికలలో రణరంగంలో మీరు దిగండి అందరిని కలిపి దించండి ఇక్కడున్న పార్లమెంట్ మెంబర్కి సంబంధించినటువంటి వ్యక్తులే ఎక్కువ ఉన్నారు ఇవాళ మన మంత్రి గారు క్యాబినెట్ మంత్రి సికింద్రాబాద్ పార్లమెంట్ మెంబర్ దాని తర్వాత ఈడ రాజేందర్ గారు సువిశాలమైనటువంటి పార్లమెంటరీ పరిధి అదంతా కూడా కార్పొరేషన్కి కే వస్తుంది మన రఘునానంద్ గారిది పార్లమెంటు మెంబర్ దాని అందులో కొంత భాగం బాగానే వస్తుంది సినిమా భాగం ఇవాళ మన చేవళ్ళ పార్లమెంటు మెంబర్ని వీళ్ళందరినీ ఒక్కదాటి మీరు తీసుకురండి ఆ రాజాసింగ్ పంచాయతీ సాధ్యమైనంతమంటే కూర్పండి మొట్టమొదళ్ళ కార్పొరేషన్కు మీరు రెడీ అండి ఈ కార్పొరేషన్ మనం వశం చేసుకోండి కార్పొరేషన్ కొట్టేస్తే మన తల హైదరాబాద్ హైదరాబాద్ గురించి చర్చ ప్రపంచ దేశాలలో ఉన్నది హైదరాబాద్ నగరానికి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఇది కాబట్టి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు ఇక్కడ మహారాష్ట్రయన్స్ ఉంటారు కన్నడీస్ ఉంటారు లోదీలు ఉంటారు అనేక మంది నిలయం ఇది సింధీలు ఉంటారు అనేక మంది ఉంటారు కాబట్టి దీన్ని ఒక రేపు దేండి అసలు ఒక్కోళ్ళకంటే ఒక్కోళ్ళకి పడతం లేదు మీ నాయకుల పడాలి వీళ్ళు అసెంబ్లీలో అందరూ ఓడిపోయిన వాళ్ళే కదా వీళ్ళు అసెంబ్లీలో అందరూ ఓడిపోయినారు మర్చిపోయింది పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను వీళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను అసెంబ్లీలో ఎవరు గెలిచిందండి మా అరవింద్ గారు గెలిచినరా మా బండి సంజయ్ గారు గెలిచినరా మా ఈటల రాజేందర్ గారు గెలిచినరా మీద పార్లమెంట్ మెంబరు అసెంబ్లీకి గెలిచిండ ఈటల రాజేందర్ గారు మా నా ఎవరు కిషన్ రెడ్డి గారు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల నుంచి తప్పించుకున్నాడు ఆయన తప్పించుకున్నాడా తప్పిందా అసెంబ్లీకి మిమ్మల్ని ఎవ్వరు ఓడిచ్చిల్లు పార్లమెంటుకు మీరే గెలిచిల్లా ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి అసెంబ్లీకి గెలవని వాళ్ళు పార్లమెంటుకి గెలిచిళ్ళు ఎందుకో ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి ఒక సీనియర్ మ్యాన్గా మీ తోబుట్టువుగా మీకంటే ఒక సంవత్సరం పెద్దోనిగా నేను ఆర్దిస్తాను సుమ మిమ్మల్ని అవహేళన చేస్తలేను సుమ మిమ్మల్ని అందరినీ కలిసే అటువంటి అవకాశం రాలేదు సుమా నాకు అంత విస్తృతంగా నాకు అవకాశం ఇవ్వలేదు మీరు ఎందుకంటే నన్ను రాష్ట్ర పార్టీ పిలువది జిల్లా పార్టీ కూడా పిలువది కాబట్టి ఇటువంటి వేదిక ద్వారా ఎన్నుకొని మీకు దండం పెట్టి చెప్తాను మీరు అందరూ ఒక్క తాటి మీద రండి ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లు ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు గెలిచినటువంటి సోదరు లెవెల్ ఎమ్మెల్సీలు వీళ్ళందరినీ ఒక్క తాటి మీదికి రండి రామచంద్రరావు గారు బ్రాహ్మణుని సద్బ్రాహ్మణుని నీకు దండం పెట్టి చెప్తారా నువ్వు ఒక్క తాడు తీసుకురా తీసుకొచ్చింది నావన్న నడిపి ఎదురు తప్పలు ఎన్నో జరిగినాయి పార్టీకి రెండు పార్లమెంటు సీట్లే ఉండే ఒకనాడు కానీ ఎనభై పార్లమెంట్ సీట్లు సెకండ్ మెజార్టీతో ఉన్నాయని ఇప్పటి వరకు ఎవరికి తెలియదు ఎవరు చెప్పరు ఒక్క మాట కూడా చెప్పరు ఒక్క మాట కూడా చెప్పరు మన వాళ్ళు తెలిసి కూడా ఆనాడు ఎనభై పార్లమెంట్ సీట్లు సెకండ్ మెజారిటీలో ఓడిపోయింది అందుకనే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అండి ఒక అటల్ బిహార్ వాజ్పేయి ఒక నరేంద్ర మోడీ ఇటువంటి వ్యక్తులు విశ్ సువిశాలమైన మనస్తో చూసిన వాళ్ళు ఇట్లా అందరు కొట్టుకుంటున్నారు కాబట్టే నాకు తెలిసి రామచంద్రరావు గారు కాంట్రవర్సీ లేకుండా ఉంటారు కాబట్టి ఆయన సంతోషం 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 నిన్న అధిష్టాన వర్గం వీళ్ళందరినీ కూడా కలుపుకొని తీసుకొస్తావు కావచ్చు అని భావించి చేయొచ్చు ఎవరైనా పార్టీ కంటే తక్కువే పార్టీ ఎక్కువ ఎవరైనా పార్టీ కంటే తక్కువనే ఒదిగి బతికినోడే ఎదుగుతాడు తలెత్తుకున్నోడు తల దించాలి చెప్తుంది అసలు పార్టీ ఏం కార్యక్రమాలు తీసుకుంటోంది సార్ ప్రజల్లో అసలు ఎక్కడ ఉంది సార్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో మీరన్నట్టుగా అసలు లీడర్షిప్ లేదు కాబట్టి మరి మీరు చెప్పకనే చెప్తున్నారు లీడర్షిప్ లేదు కాబట్టి ఏమైతుందో తెలియదు అనేది ఒకటే కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలకే కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ప్రజాక్షేత్రంలో అది పాజిటివ్ ఓటుతో గెలవలే నెగటివ్ ఓటుతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది అందుమో కానీ కేసీఆర్ వద్దనుకుంటే కేసీఆర్ ఓడిపోయింది తప్ప కాంగ్రెస్ పార్టీ గెలవలే ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చిన వాడు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచిండు మళ్ళా అంటే ఏళ్ళు యాభై ఆరు సీట్లల్లో మళ్ళీ ఇంకో పది సీట్లల్లో ప్రాణం వచ్చింది అంటే అరవై అసెంబ్లీ సీట్లల్లో ప్రాణం వచ్చింది మీరందరూ కలిసి ఉంటే రాజ్యం వస్తుంది బీసీ ఉద్యమాన్ని కూడా ఓడిచిపెట్టుకోండి ఇప్పుడు వచ్చిన బీసీ ఉద్యమాన్ని కూడా మీరు ఒడిసి పట్టుకొని ముందడికి జరపండి దీన్ని మీరందరూ కలిసి ఉంటే సాధ్యమే కలహాలు పెట్టుకుంటే మీ ముఖాన ఎవరు చూడడు కేసీఆర్ హెల్త్ మంచుకుంటే టీఆర్ఎస్ఏ బలపడుతుంది నేను స్వయంగా చెప్తానా కేసీఆర్ హెల్త్ సరిగ్గా లేదు అంత కలహాలు ఎక్కువైనాయి కుటుంబ కలహాలి అందుకనే మీరు కలిసి ఉంటే మీ దగ్గరికి రాజ్యం నడిచేస్తుంది సంపూర్ణ తెలంగాణ రాలేదు సంపూర్ణ తెలంగాణ కోసం ప్రయత్నం చేయండి పేదోని బతుకు బాగుపడలేదు ఏ పేదోడైతే వెయ్యి సంవత్సరాల బానిసత్వం డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలా తెలంగాణ ప్రాంతం ఎన్నడూ బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగింది కాబట్టి మన పార్టీతోనన్న న్యాయం జరిగేటట్టు చూడండి రాబోయే రోజులలో రామచంద్రరావు గారు మీ నాయకత్వంలో ఒక బీసీ ముఖ్యమంత్రిని చెయ్యండి చేసే యోచన చేయండి ప్రజాక్షేత్రంలో భరోసా నింపండి బీసీకి సంబంధించిన స్టాండ్ ఏంటి సార్ అసలు బిజెపి బీసీ వైపు ఉందా అని అంటే నమసంగా అంటే అమ్మా ఆల్ ఇండియాలో జరిగిన పరిణామాలను ఒకసారి గుర్తు చేసుకుంటే యావత్ భారత డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలా ఒక బీసీ ప్రధానమంత్రి ఒకటోసారి రెండోసారి మూడోసారి మూడు సార్లు బీసీ ప్రధానమంత్రి అయిండు సువిశాలమైనటువంటి మధ్యప్రదేశ్ కు ఒక బీసీ ముఖ్యమంత్రి అయిండు జాట్స్ పరిపాలించినటువంటి రాష్ట్రానికి ఇవాళ ఒక బీసీ ముఖ్యమంత్రి అయిడు ఒరిస్సాలో రాజులు పరిపాలించిన ప్రాంతానికి ఒక ఎస్టీ ముఖ్యమంత్రి అయిడు అంటే బీసీ వేవును ఎవరు ఆపలేరు బీసీ వేవును ఎవరు ఆపకుంటున్నది ఏనాడో తమిళనాడులో బీసీ ఐడియాలజీ ఫామ్ అయి ఉన్నది అది కర్ణాటకలో కూడా కాంగ్రెస్ అవలంబించక తప్ప తప్పలేదు ఇవాళ బీసీ ముఖ్యమంత్రినే చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ కూడా ఏర్పడ్డది కాబట్టి ఇక్కడ కూడా బీసీ ఐడియాలజీ ప్రబలంగా వీస్తుంది కాబట్టి దీన్ని మీరు ఫుల్ఫిల్ చేసేటువంటి అవకాశం ఒక బీజేపీకి మాత్రమే ఉన్నది ఇంకోటి ఏంటంటే సార్ మొన్న మోహన్ భాగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆయన ఒక కామెంట్ చేశారు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళు రిటైర్ అయిపోవాలి ఆయన ఒక పుస్తక ఆవిష్కరణ సభ ఏండు ఆయన ఒక పుస్తక ఆవిష్కరణ సబుబు వేడు అన్నం తింటానప్పుడు కూరల ఉప్పు ఉన్నదా కారం ఉన్నదా అని అడుగుడు వేరు అన్నం తింటానప్పుడు వండిన తల్లి కొడుకు పెట్టిన లేకపోతే భర్తకు పెట్టిన ఉప్పుల కా ఇవాళ కూరల కారం ఉన్నదా ఉప్పు ఉన్నదా అని అడగచ్చు అది సందర్భం అన్నం తినే సందర్భంలో అడగాలి ఆయన పుస్తక ఆవిష్కరణ సభ పోయి మానవ జీవితం యొక్క సమావేశం చెప్పిండు ఆయన మానవ జీవిత విధానం చెప్పిండు బాల్య యవ్వన కౌమార వృద్ధాప్య ఈ మూడు నాలుగు దశలు చెప్పిండు ఈ నాలుగు దశలను దీనికి అవ అనువయించుకొని దీనికి అనువయించుకొని ఈ మోడీ గారు దిగిపోతే మంచుకుండు మోడీ గారు ప్రపంచ దేశాల సరసన నవ యువకునిగా మెదులుతాడు ఆయనతోని ఆయనతోని పోటీ పడలేకపోతాను అమెరికన్ ప్రెసిడెంట్ కావచ్చు లేకపోతే రష్యా ప్రెసిడెంట్ కావచ్చు లేకపోతే చైనా ప్రెసిడెంట్ కావచ్చు ఆయనతో నడకల పోటీ పడతారా మాటల పోటీ పడతారా పాటల పోటీ పడతారా దేళ్ళ పోటీ పడలేకపోతాను ఎందుకమ్మా ఈర్చే ఇక్కడ వాళ్ళకే ఈర్చేందుకు ఆ ప్రధానమంత్రిని ఎందుకు కోరువలేకపోతాను ఇవాళ ప్రపంచ దేశాల సరసకు ఇవాళ యూరోప్నే పక్కకు నెట్టిండే లండనే పక్కకు నెట్టిండే ఇవాళ మూడో ఆర్థిక దేశంగా పరడిల్లబోతుంది భారత అని ఎందుకు ఎందుకు అనుమానం వస్తుంది అనుమానం వచ్చిన వాళ్ళు అందరు కూర్చొని ఆలోచిస్తారు కదా మాకు ప్రధాన ప్రధానమంత్రులు ఉన్నారు కదా మా దగ్గర ఎందుకు ఇప్పుడే ఇప్పుడే ఎందుకు అనుమానం వస్తుంది అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అనేది ఇవాళ ఎనభై రెండు ఏళ్ళు ఉంటాడమ్మా మాకు ఎవరు అజిత్ దోవల్ గారు ఆయన అక్కెర్రాడని తీసేస్తావా ప్రపంచంలో టెర్రరిస్టులను ఎదుర్కొనేటువంటి పెద్ద మనిషి ఆయన ఇవాళ ఆయన నాయకత్వంలో జరిగేటువంటి అన్ని అన్నీ ఒక ఒకన్ను వద్దే ఎందుకంటే ఎవరైనా పడితే వాళ్ళని ఎదుర్కొంటాను టెర్రరిస్టులను ఏర్పడేస్తాను ప్రపంచ దేశాలలో మన మన దేశం అంటే భయపడతాను అని సుమో అన్నీ ఒక నువ్వు వద్దా అక్కెర్రాన్ని కూరగానే తీసుకొచ్చి పెడతాం ఏం జీలో నుండి పెడతాం అని అందామా ఆయన్న ఉంచుతాము అంత కోపం ఎందుకు ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వ్యక్తి పుస్తకావిష్కరణ సభకు మాటలో మాట్లాడిన మాటను తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఎట్లా తేడాలు ఉంటాయి కదా సో ప్రధానమంత్రి ఈసారి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజల ప్రజలు వద్ద ఉంటాడు ఏందమ్మా ఏం సంబంధం ప్రజలకు వద్దనే సేపు ఉంటాడు ప్రజలు వద్దు అని ఓడిస్తారు పెడితే ఆయన ఓడిపోతాడని తెలిసినాక ఆయనే ఉండడు ఆయనంత విఘ్డే ఆయనంత విఘ్డే ఎస్ నేనే వద్దు చేసే కాళ్ళు చేశాడు ఎస్ నెక్స్ట్ నా వారసుడు వీళ్ళని ప్రకటిస్తాడు కానీ ఎందుకు సార్ మరి తెలంగాణ వైపు ఎందుకు చూస్తలేరు మరి ఏమైతుంది తెలంగాణ టైం ఉన్నదమ్మా పార్టీ పరిస్థితి మూడున్నర సంవత్సరాల టైం ఉన్నది ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు అయిదా కావా ఇంకా అది తీరలేదు అంటే తెలంగాణ మీద దృష్టి పెట్టట్లేదు కాబట్టే కాంగ్రెస్ లా కుమ్ములాటలు కామన్ సార్ ఇప్పుడు దానికంటే ఎక్కువ బీజేపీలో కనబడుతున్నది అనేది మీద చెప్పట ఒక్కటే రామ్ చంద్రరావు గారిని గా చేసిండ్రు ఎవరైనా విమర్శించిల్లా పార్టీ నాయకత్వం ఎందుకు చేసిండ్రు రామచంద్రరావు అనర్హుడు అని అన్నారా ఎవరైనా ఒక్కసారి పోనీ హ్యాపీ ఉన్నారా సార్ మరి హ్యాపీ లేకపోవచ్చు కానీ ఉన్నరా హ్యాపీ ఉన్నరా లేరా అనేది తెలియదు తెలియదు కానీ వ్యతిరేకించే మనిషి అయితే కనిపిస్తలేడు కదా అందుకనే పార్టీ తన నిర్ణయం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటారు కట్టుబడి పనిచేస్తారు కాబట్టి పార్టీలో ఉండేటువంటి లోసుకులు ఏవైనా ఉంటే చదువుకొని ముందు పోవాలని నా విజ్ఞప్తి నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే మళ్ళీ చాలా మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై